ఓం అత పుత్రకామేష్టి మంత్రాః. ఈ శరదృతువులో మనము విశేషమైనటువంటి శరదృతువు సంపూర్ణమైంది. ఇప్పుడు హేమంత ఋతువు ప్రారంభం అవుతుంది. తర్వాత మార్గశీర్ష మాసము శుక్లపక్షము పాడ్యమి తిథిన ఈ పుత్రకామేష్టి మంత్రాలు సమస్త గర్భదోషమునకు సమస్త ఇబ్బందులకు అన్నిటికి నివారణ కోసము ఆ వేద మంత్రాలతో ఆవుతులు వేస్తూ సమస్త మానవాళికి ఎవరు సంతానం కోసం ప్రయత్నం చేస్తున్నారో, ఎవరు సంతానం కోసం తపిస్తున్నారో వారికి ఆ పరమేశ్వరుని కృపతో వారికి సంపూర్ణ ఆరోగ్యవంతులై ఆయుష్మంతులై జీవిస్తూ అఖండ సౌభాగ్యతి తేజస్విని ఓజస్వినిగా వెలుగొందుతూ ఈ మార్గశిర మాస శుక్లపక్షము పాడ్యమి తిథిన ఈ పుత్రకామేష్టి మంత్రాలతో ఆహుతులు వేస్తున్నాం. అందరికీ సంపూర్ణ ఆరోగ్య ఉత్తమ సంతాన సంప్రాప్తి కావాలని ఓం చెప్పండి. చెప్తావు నాన్న జీవను.
ఓం శ్రీ గురుభ్యో నమః. అత పుత్రకామేష్టి మంత్రాః. ఓం విష్ణుర్యోనిం కల్పయతు త్వష్టరూపాణి కించతు ఆసించతు ప్రజాపతి దాతా గర్భం దదాతు తే స్వాహ.
ఓం స్వాహ.
ఇదం యోనిః గర్భః పృథివ్యాదయే ఇదం నమమ. ఓం దాతః శ్రేష్ఠేన రూపేణాస్యా నార్యా గవిన్యోః పుమాంసం పుత్రమాదేహి దశమీ మాసి సూతవే స్వాహ.
ఓం స్వాహ.
ఇదం యోనిః గర్భః పృథివ్యాదయే ఇదం నమమ.
ఇదం యోనిః గర్భః పృథివ్యాదయే ఇదం నమమ.
ఓం త్వష్టః శ్రేష్ఠేన రూపేణాస్యా నార్యా గవిన్యోః పుమాంసం పుత్రమాదేహి దశమీ మాసి సూతవే స్వాహ.
ఓం స్వాహ. ఇదం యోనిః గర్భః పృథివ్యాదయే ఇదం నమమ.
ఇదం నమమ. ఓం సవితః శ్రేష్ఠేన రూపేణాస్యా నార్యా గవిన్యోః పుమాంసం పుత్రమాదేహి దశమీ మాసి సూతవే స్వాహ.
ఓం స్వాహ.
ఇదం యోనిః గర్భః పృథివ్యాదయే ఇదం నమమ. ఓం ప్రజాపతి శ్రేష్ఠేన రూపేణాస్యా నార్యా గవిన్యోః పుమాంసం పుత్రమాదేహి దశమీ మాసి సూతవే స్వాహ.
ఓం స్వాహ. ఇదం యోనిః గర్భః పృథివ్యాదయే ఇదం నమమ.
ఇదం నమమ. ఓం ప్రజాపతి శ్రేష్ఠేన రూపేణాస్యా నార్యా గవిన్యోః పుమాంసం పుత్రమాదేహి దశమీ మాసి సూతవే స్వాహ.
ఓం స్వాహ. ఇదం యోనిః గర్భః పృథివ్యాదయే
పృథివ్యాదయే ఇదం నమమ.
ఇక్కడ చూడండి, ఈ మంత్రాలలో నానా, ఈ మంత్రాలలో ఒక్క నిమిషం, ఈ మంత్రాలలో యోని గర్భ పృథివ్యాదయే ఇదం న మమ అంటే పరమేశ్వరుడు వేద మంత్రముల ద్వారా ఆ గర్భం రావడానికి ఏ ఆటంకాలు ఉన్నాయో, ఎవరి ఆలోచనలు విరుద్ధంగా ఉన్నాయో, కుటుంబ సభ్యుల యొక్క ఆలోచన విరుద్ధంగా ఉన్నాయో, ఆ భర్త యొక్క, భార్య యొక్క, ఈ విధంగా అత్తమామల యొక్క ఎవరి ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయో అవి ఛేదించి భేదించి ఉత్తమ ఆరోగ్య సంతానానికి కావాల్సినటువంటి దారి చూపించే మార్గాన్ని ఈ మంత్రాలలో పరమేశ్వరుడు ఆవిర్భావం చేసి ఉన్నాడు. అదేవిధంగా ఎవరు నడుచుకుంటారో, ఎవరు ప్రారంభం చేస్తారో, ఎవరు ప్రయత్నం చేస్తారో అటువంటి వారికి ఆ భగవంతుని యొక్క అనుగ్రహంతో శీఘ్రమేవ సంపూర్ణ ఉత్తమ ఆరోగ్య సంతానం లభిస్తుందని, మరియు దాంతోపాటుగా బలమైనటువంటి తర్వాత సుఖప్రసవం జరగడానికి కూడా ఈ మంత్రాలలో పరమేశ్వరుడు ఆవిర్భావం చేసి ఉన్నాడు. అయితే ఈ మంత్రాలలో మొత్తమే కాదు, ఇది సామాన్యంగా ఇది ప్రారంభ మంత్రాలు. దీని వెనకాల అనేక చాలా మంత్రాలు ఉంటాయి. అవన్నీ మంత్రాలు పూర్తి చేస్తే కానీ పుత్రకామేష్టి పూర్తవుతుంది. ఇది కేవలం 5 మంత్రాలు సామాన్యంగా తీసుకున్నాం ఇవి. ఎందుకంటే ప్రారంభములో మనము ఏ విధంగా ఆచమనం చేసుకొని సంకల్పం చెప్తాము, అది అక్కడ చెప్పగానే అంత పూర్తి కాదు. కాబట్టి ఇది ఎందుకు అంటే ఇది ప్రారంభంలో అందరికీ అభ్యాసం కోసం మాత్రమే చెప్పడం జరుగుతుంది. పరమేశ్వరుని యొక్క ఆశీర్వాదంతో, ఆ దేవదేవుని కృపతో ఓం శాంతి శాంతి శాంతి.